తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. 25 మంది విద్యార్థుల కళ్ళల్లో ఆనందం నింపారు మంత్రి Nara Lokesh. ఈ వార్త నిన్న రాత్రి నుంచి కూడా సోషల్ మీడియా అంతటా హల్చల్ చేస్తోంది. సో మీరు కూడా ఆ ఫోటో చూడొచ్చు. 25 మంది విద్యార్థులు వీళ్ళే, మంత్రి Nara Lokesh. సో వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి సందర్భం. సో వీళ్ళంతా ఎవరు, ఇంతకీ ఆయన చేసిన గొప్ప పని ఏంటి అని అంటే వీళ్ళంతా IIT students, NIT students. So వీళ్ళ కళ్ళలో ఆనందం నింపేందుకు ఈయన ఒక గొప్ప కార్యాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇంతకీ ఏం చేశారు అనే విషయం కనుక మనం ఒక్కసారి లోతుగా వెళ్ళినట్లయితే, సో ఒక్కసారి మనం మాట్లాడుకుందాము. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది ఏంటి అని అంటే, ముందుగా ఆయన చేసిన పనికి శభాష్ లోకేష్. ఎస్, శభాష్ అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం కేవలం ఈరోజు ఒక్క 25 మంది విద్యార్థులతోనే ఆగిపోదు, భవిష్యత్తులో ఎంతోమంది విద్యార్థులకి అది మార్గనిర్దేశకంగా ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళందరికీ లైఫ్లో యూజ్ అవుతుంది. ఇంతకీ ఏం చేశారు ఏంటి అనే విషయం కనుక ఒక్కసారి చూసినట్లయితే, ముందుగా మీకు ఈ ఫోటోలోనే ఒక ఫోటో చూపిస్తాను, ఒక పర్సన్ని చూపిస్తాను. రైట్, ఇక్కడ ఉన్నారు కదా ఇతను. సో రైట్, ఇతని పేరు పృథ్వీ సత్యదేవ్. సో మనం ముందుగా పృథ్వీ సత్యదేవ్, ఈయన విజయవాడకు చెందినటువంటి విద్యార్థి. సో ఈయనకి జేఈలో 178th rank వచ్చింది. చిన్న విషయం కాదు, జేఈలో 170వ ర్యాంక్ రావటం అనేది చాలా కష్టపడితే కానీ అది అంత ఈజీగా రాదు. కానీ ఆయనకి 170వ ర్యాంక్ వచ్చింది. సో ఈ ర్యాంక్తో ఆయనకి మద్రాస్ ఐఐటిలో సీట్ కూడా వచ్చింది. మద్రాస్ ఐఐటిలో సీట్ వచ్చింది. సో ఈయన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మద్రాస్ ఐఐటికి వెళ్ళారు. ఆయన మెమోస్ అండ్ ఇంటర్మీడియట్ కాలేజ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని కాలేజ్కి వెళ్ళినప్పుడు ఈయన మెమోలో కేవలం మన ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు ప్రకారం 4 సబ్జెక్ట్స్కి మాత్రమే మార్క్స్ ఉంటాయి దివ్యాంగులకి. సో 5th subject కింద ఈ ఎగ్జామ్షన్ అని రాస్తారు. సో 4 సబ్జెక్ట్స్కి మాత్రమే మార్క్స్ ఉంటాయి. కానీ యాజ్ పర్ ఐఐటి రూల్, కొత్త రూల్ ప్రకారం, కొత్త నిబంధనల ప్రకారం ఏంటి అని అంటే 5th సబ్జెక్ట్కి కూడా మార్క్స్ ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే అడ్మిషన్ తీసుకుంటారు. సో మద్రాస్ ఐఐటి వాళ్ళు పృథ్వీ సత్యదేవ్కి 170వ ర్యాంక్ వచ్చినా కూడా తన అడ్మిషన్ని రిజెక్ట్ చేశారు. సో ఎందుకు అనంటే తనకి 5th సబ్జెక్ట్లో ఎగ్జామ్షన్ అని ఒక ఈ అని మార్క్ ఉంది తప్ప తనకి 5th సబ్జెక్ట్లో మార్క్స్ లేవు కాబట్టి తనని రిజెక్ట్ చేశారు. సో వెంటనే పృథ్వీ సత్యదేవ్ ఏం చేశారంటే నారా లోకేష్కి వాట్సాప్ నుంచి ఒక మెసేజ్ పెట్టారు.
ఇక్కడ ఒక మంచి విషయం ఇంకొకటి చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే, Nara Lokesh ఎలాంటి మెసేజ్ అయినా సరే, ఎవ్వరు మెసేజ్ చేసినా సరే డెఫినెట్గా రిప్లై ఇస్తారు. కాస్త అటు ఇటుగా ఆలస్యం అవుతుందేమో కానీ బట్ డెఫినెట్గా మెసేజ్ రిప్లై అయితే ఉంటుంది. సో యాజ్ యూజువల్ పృథ్వీ మెసేజ్కి లోకేష్ రిప్లై ఇచ్చారనమాట. ఏం జరిగింది ఏంటి డీటెయిల్స్ అని తెలుసుకున్నప్పుడు, సో ఇలా ఫిఫ్త్ సబ్జెక్ట్లో ఎగ్జామ్షన్ ఉండటం వల్ల మద్రాస్ ఐఐటిలో అడ్మిషన్ని క్యాన్సిల్ చేశారు, తీసుకోవట్లేరు అన్న విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, సో వీళ్ళ ఫాదర్తో మాట్లాడి ఇంకా ఎవరైనా ఇలాంటి విద్యార్థులు ఉన్నారా ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో అని చూసినప్పుడు మొత్తంగా 25 మంది విద్యార్థులు ఉన్నారని చెప్పి తేలింది. సో 25 మంది విద్యార్థులు డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్లలో వాళ్ళకి అడ్మిషన్స్ కోసం వెళ్ళినప్పుడు సేమ్ ప్రాబ్లం రిపీట్ అయిందనమాట. ఎగ్జామ్షన్ ఉండటం వల్ల వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వట్లేరు. సో ఈ 25 మంది విద్యార్థులు కూడా ఎన్ఐటీస్, ఐఐటీస్లో స్టూడెంట్స్ అనమాట. సో వీళ్ళకి అడ్మిషన్ క్యాన్సిల్ అవ్వటంతో వీళ్ళందరూ ఒకచోట మీటింగ్ పెట్టి వాళ్ళందరితో మాట్లాడి, సో ఫిఫ్త్ సబ్జెక్ట్లో ఏం చేశారంటే ఈ 4 సబ్జెక్ట్స్లో నుంచి యాన్ అండ్ యావరేజ్ మార్క్స్ తీసి ఫిఫ్త్ సబ్జెక్ట్కి వెయ్యమని చెప్పి Nara Lokesh ఇంటర్మీడియట్ బోర్డ్కి తెలియజేశారనమాట. సో 4 సబ్జెక్ట్స్లో ఫర్ ఎగ్జాంపుల్ 50 50 50 50 200 మార్క్స్ వచ్చాయి అని అంటే 200 డివైడెడ్ బై 4 వేసుకుంటుంటే మళ్ళీ ఒక 50 వస్తుంది కదా. సో ఫిఫ్త్ సబ్జెక్ట్లో కూడా 50 మార్క్స్ అనమాట. సో ఈ విధంగా 4 సబ్జెక్ట్స్లో నుంచి యాన్ అండ్ యావరేజ్ మార్క్స్ తీసి సో ఫిఫ్త్ సబ్జెక్ట్లో వేయండి అని చెప్పేసి అని అన్నారనమాట. ఈ విధంగా చేయటమే కాకుండా భవిష్యత్తులో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కాకుండా అండ్ ముఖ్యంగా 25 మంది విద్యార్థులు మళ్ళీ వాళ్ళ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి డాక్యుమెంట్ సబ్మిట్ చేసినప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఫిఫ్త్ సబ్జెక్ట్లో ఎగ్జామ్షన్ ఉంది, ఇప్పుడు ఎందుకు మార్క్స్ ఉన్నాయి, ఏదైనా ఫేక్ సర్టిఫికెట్ చేశారా అనే ఇష్యూస్ రాకుండా ఉండటం కోసం సో తను వెంటనే దీనిపై ఒక జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది ఇంటర్మీడియట్ బోర్డుతో మాట్లాడి. సో జీవో రిలీజ్ చేసి ఆ జీవో సర్టిఫికెట్తో పాటు వీళ్ళ మెమోస్ని కూడా తిరిగి రీప్రింట్ చేపించి విద్యార్థులకి ఇచ్చి అడ్మిషన్కి పంపించారనమాట. సో వాళ్ళకి ఇప్పుడు అడ్మిషన్స్ వచ్చాయి. ఆ 25 మందే వీళ్ళు మనం ఇందాక చూసాము, రైట్. ఈ 25 మంది కళ్ళల్లో ఈరోజు ఆనందం ఉంది. సో ఈ విద్యార్థి వల్లే ఇది సాధ్యమైందనమాట. సో తనే పృథ్వీ సత్యదేవ్, విజయవాడకి చెందినటువంటి విద్యార్థి.
I am Prithvi Satyadev. I have studied my intermediate in Fiji International College and I have secured seat in IIT Madras. And because of some technical issue about my intermediate marks memo, my seat has been cancelled from IIT Madras. Immediately, I have texted to our Honorable Minister Nara Lokesh sir, and sir have responded within a half an hour and issued a GO to us immediately in a week and supported us to get seat in IIT Madras. Sir called us back and felicitated us and gave us laptops and supported us so much, and thank you for this opportunity.
మీరు ఇంకా ఫొటోస్ చూసినట్లయితే సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఆయన తర్వాత ల్యాప్టాప్స్ని కూడా వాళ్ళకి బహుమతిగా ఇచ్చారు. వాళ్ళంతా కూడా IIT students, NIT students. So చాలా కష్టపడి జేఈ మెయిన్స్లో చాలా తక్కువ ర్యాంక్స్, జస్ట్ 178th rank అని అంటే ఈ అబ్బాయికి ఇది చిన్న విషయం కాదు. సో ఇలాంటి విద్యార్థులందరి భవిష్యత్తు బాగుండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ విషయంలో కొత్త జీవో తీసుకురావటమే కాకుండా ఆ విద్యార్థులందరికీ కూడా డెల్ ల్యాప్టాప్స్ని గిఫ్ట్గా కూడా ప్రజెంట్ చేశారు. సో ఆయనే పృథ్వీ సత్యదేవ్. సో మీరు ఫొటోస్ చూడొచ్చు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం. సో విద్యార్థులకి ఆయన ల్యాప్టాప్స్ బహుమతిగా ఇస్తున్నటువంటి ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు.
It is a very proud day in the state of Andhra Pradesh. It just shows how if government is responsive, we can solve a lot of the problems. And I'm really proud that handicapped children, merely because of a GO, close to 40 students are today now able to qualify into IITs and NIT. This is what we call a responsive government, and this is the direction with which Mr. Naidu is driving us today. So it's a really proud day here in the state of Andhra Pradesh.
Right, ఇక్కడ మీరు చూడొచ్చు విద్యార్థుల తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం. సో ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ మెసేజ్ చేసిన స్టూడెంట్ పృథ్వీ సత్యదేవ్, విజయవాడకు చెందినటువంటి విద్యార్థి, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళల్లో ఆనందం మీరు చూడొచ్చు. సో తన కొడుకు తీసుకున్నటువంటి ఇనిషియేట్ వల్ల తన కొడుకుతో పాటు మరో 24 మంది విద్యార్థుల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసినట్టుగా అయింది. సో తన కొడుకు నిర్ణయం వల్లే ఇంతటి మార్పు వచ్చినందుకు వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కళ్ళల్లో ఆనంద భాష్పాలతోటి వాళ్ళు అక్కడ కనిపిస్తున్న ఫోటో మనం చూడొచ్చు. సో విద్యార్థులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. రైట్, మరి ఈ ఒక్క నిర్ణయం కానీ తీసుకోకపోయి ఉంటే డెఫినెట్గా వాళ్ళంతా కూడా ఐఐటి, ఎన్ఐటీలలో అడ్మిషన్స్ని కోల్పోయేవాళ్ళు. సో వాళ్ళకి జస్ట్ అడ్మిషన్స్ ఇప్పించడమే కాకుండా, అంటే తిరిగి వాళ్ళ అడ్మిషన్స్ వచ్చేలా చేయటమే కాకుండా వాళ్ళకి డెల్ ల్యాప్టాప్స్ని కూడా గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది విద్యార్థులందరికీ కూడా. దీనికి సంబంధించి ఫొటోస్ అన్నింటినీ కూడా TDP అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో మనకి పోస్ట్ చేశారు, చూడొచ్చు మీరు కూడా. రైట్, సో దీని అంతటికీ కారణం ఆ విద్యార్థుల కళ్ళల్లో ఆనందాన్ని నింపిన, విద్యార్థులకి చిరునవ్వులు వచ్చేలా చేసినటువంటి వ్యక్తి Nara Lokesh. సో రైట్, మనం ఇక్కడ ఇంకా చూడొచ్చు మెసేజెస్, జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్ తోటి స్పందించినటువంటి Nara Lokesh 25 మంది విద్యార్థుల భవిష్యత్తుకి బంగారు బాటలు వేశారు. సత్వర స్పందన, సకాల సహాయం. మంత్రి Nara Lokesh 25 మంది దివ్యాంగ విద్యార్థుల భవిష్యత్తుకి బాటలు వేసిన విద్యా IT శాఖ మంత్రి Nara Lokesh. సో రైట్, దీనంతటికీ కారణం మంత్రి Nara Lokesh. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన మాట శభాష్ Nara Lokesh అని చెప్పి. సో ఆయన తీసుకునే నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పొచ్చు. సో మరి ఇలా 25 మంది విద్యార్థులతోనే ఆగిపోకుండా భవిష్యత్తులో మరెన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి మరెన్నో అద్భుతాలు క్రియేట్ చేయాలని aadhan నుంచి మేము కూడా కోరుకుంటున్నాం. రైట్, ఆయన తీసుకున్న ఈ నిర్ణయంపై మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.